ఇంక్యుబేటర్లో గిన్నెకోడి గుడ్లు అయితే ఒకటి పెట్టాను కదండి మీకు. అంటే నాటుకోడి గుడ్లతో పాటుగా ఒక్క గుడ్డు పెట్టాను కదా. ఆ ఒక్క గుడ్డు గూట్లో పెట్టేసిన తర్వాత గిన్నెకోడి అసలు ఆ గూడులో గుడ్లు పెట్టడం మానేసింది. ఎక్కడ పెడుతుందా అనేసి కనిపెట్టామన్నమాట. పక్కనే అంటే మా ఇంటి ఎదురుగా పొలం ఉంది కదా, పొలంలో ఒక డొంకల్లో గుడ్లు పెట్టింది. ఈరోజు మాకు దొరికిపోయింది అనమాట. అక్కడికి వెళ్ళి చూస్తే గుడ్లు ఉన్నాయి. ఇదిగోండి, ఇప్పుడే మా నాన్న వెళ్ళి తెచ్చారనమాట. మొత్తం పదమూడు గుడ్లు అక్కడ దొరికాయి అనమాట. ఇవి కూడా ఇంక్యుబేటర్లో ఇప్పుడు పెట్టేస్తున్నాం. మరి చూడాలి, ఇవి ఫ్రెషే కదా, పిల్ల అనేది ఎన్ని రోజులు చేస్తుంది ఏంటనేది తెలుస్తుంది. కరెక్ట్ ఈరోజు డేట్ వచ్చి ట్వంటీ నైన్త్ డేట్ వేసి మరీ పెడతానమాట.
ఈ కోడి మొత్తంగా పొదల్లో చూసి మరీ పెడుతుందనమాట. మొత్తం భలేగా బుట్టలా చేసుకుంది ఆ గట్టు మీద, అంటే పెద్ద గట్టు మీద ఓ పెద్ద బుట్టలా చేసుకుని గుడ్లు పెట్టేసింది అనమాట. అంటే ఇంకా అది ఎన్ని పెట్టినా ఏమో తెలియదు కానీ ఈరోజు వదిలి నుంచి కనిపెట్టాము. అది అక్కడికి వెళ్ళి గుడ్డు పెట్టడం అనేది మేము చూసేసి తెచ్చామన్నమాట. ఇంకా ఎక్కువే పెడుతుంది అనుకుంటా నాకు తెలిసి. ఇంతకుముందే ఎన్ని ఎయిటీన్ గుడ్లు అయితే ఇంతకుముందు దొరికాయి అలాగేని, కానీ అవి పొట్టు అయితే పెట్టలేకపోయాము. ఆ కోడి వేరే కోడికి పెట్టినా కూడా అది చేయలేదన్నమాట. ఈసారి వెంటనే చూసిన వెంటనే తీసాము. ఇవి ఫ్రెష్ గుడ్లు అనమాట. అంటే పదమూడు గుడ్లు ఉన్నాయి. ఫస్ట్ గుడ్డు గూట్లో పెట్టింది. మొత్తం పద్నాలుగు గుడ్లు అనమాట, ఫ్రెష్ గుడ్లు. ఇలాగా దీన్ని ఏమొచ్చి ఇంక్యుబేటర్లో పెడదామనేసి తెచ్చేసాము. తెచ్చేసి ఈరోజు డేటు అనమాట, డేటు గుడ్డు మీద వేసేసాను. వేసాక ఇంకా ఇవి ఇంక్యూ ఇంక్యుబేటర్లో పెట్టడమేని. ఇంకెన్ని రోజులకి చేస్తుంది ఏంటనేది చూద్దాము. వేరే వాళ్ళు కోడి కటికించి పెట్టారు. ఇప్పుడు నాకు కోడి ఉన్నా కూడా కోడికి పెడదాం అనుకోను కానీ ఏ కోడి అటకట్లేదు. మొన్నే మంచి కోడికి, అంటే అది పిల్లలు చేసినా భలే తిప్పుతుంది ఆ కోడి అయితే బాగున్ను. కానీ దీనికి ఆ కోడికి ఈ గుడ్లకి ఎప్పుడు సెట్ అవ్వట్లేదు. ఇంక్యుబేటర్లో పెడదామని చెప్పేసి ఇంకా వెంటనే తీసుకొని వచ్చి పెట్టేస్తాను. కిందన కొంచెం గడ్డి వేసాను అనమాట. ఎందుకు అంటే ఆ గుడ్లు రివర్స్ తిప్పవలసి వస్తుంది కదా, తిప్పేటప్పుడు దొర్లుతాయి అనమాట, దొర్లుకుంటూ పోతాయి. అందుకనేసి కొంచెం గడ్డి కిందన వేసి పెట్టాను అనమాట. ట్వంటీ నైన్త్ నెంబర్ అనేది పైకి వచ్చినట్టు కిందన ప్లెయిన్ ఉన్నట్టు పెట్టాను. అంటే రివర్స్ తిప్పేటప్పుడు మనకి తెలుస్తుంది కదా, ఈ డేట్ కూడా గుర్తుంటుంది అనేసి ఇంకా వేరే సింబల్ ఏం పెట్టుకున్నా ఈ డేట్ అనేసి వేసాను. పక్కనే నాటుకోడి గుడ్లు ఉన్నాయి. నాటుకోడి గుడ్లతో పాటు గిన్నెకోడి గుడ్డు కూడా ఉంది. మొత్తం ఈ గుడ్డు ఆ గుడ్డు కలిపి పద్నాలుగు గుడ్లు.